ఇగో మేము 55 ఏళ్ళు, 54 ఏళ్ళ వయసు ఉంది మాకు. ఈ 45 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళ వయసు లోపల అందరు ఈ మధ్యలో అంతా చాలా అదృష్టవంతులు. ఈ తరమే అదృష్టవంతుల తరం. ఎందుకు అని అంటే కష్టపడ్డ తరము, సుఖపడ్డ తరము, అన్ని చూసిన తరము ఇదొకటే అవుతుంది. నాగలు పట్టి నాగళ్ళు దున్ని ఇత్తనాలు వేసుకొని గడ్డి కలుపు తీసుకొని మొక్కజొన్నలు పండించుకొని పొలాలు దున్నుకొని మోటార్లు కొట్టుకొని యాతాలు పోసి మళ్ళీ ఈ రకరకాల ఈ గడ్డ మీద మోటార్లు నడిపించుకొని ఇద్దుము తూమెడు పందుము ఇట్లా పండించుకొని ఈ పిల్లలను సాదుకొని పిల్లలను బతికించుకొని అన్నీ చూసిన తరం ఇది. అట్లనే మళ్ళా ఇప్పుడు ఈ పొలాలకి వెళ్ళి పొలాలు నీళ్ళు కానీ ఇవి కానీ అవి కానీ చూసుకున్న తరం ఇది. మళ్ళా ఇప్పుడు డిజిటల్ యుగానికి వచ్చినాక అన్ని రకాల మోటార్ సైకిల్ కాడికి వెళ్ళి మొదలుకొంటే ఏరోప్లేన్ వరకు చూసిన తరం ఇది. మరి నిజంగా కూడా ఈ డిజిటలైజేషన్ అయిన తర్వాత ఆన్లైన్ సేవలు కానీ డిజిటలైజేషన్ కానీ ప్రతి ఒక్కటి చూసిన తరం ఇది ఒకటి. ఈ తరము చాలా అదృష్టం. ఈ అగాధం రాలే ఈ తరం. చాలా కష్టపడ్డరు, నాట్లు వేసిర్రు, పొలాలు దున్నిర్రు, పంటలు పండించిర్రు, నాట్లు వర్లు కోసుకున్నారు, వర్లు దక్కించుకున్నారు, కుప్పలు కొట్టుకున్నారు, బంతులు దక్కించుకున్నారు, గాలి ఎగబట్టుకున్నారు. ఎగబట్టుకొని ఎడ్ల బండ్లల్లా ఈ వడ్లను కానీ మొక్కజొన్నలు కానీ తీసుకుపోయి బీట్లలో పోయి అమ్ముకున్న తరం ఇది. మరి ఆ రకంగానే మళ్ళా ఇప్పుడు ఈ డ్యాములు కట్టేంత వరకు కూడా ఈ అప్డేషన్ అయిన ఈ తరము చాలా అదృష్టవంతులైన తరం ఇది. ఇప్పుడు ఇంట్లో కూర్చొని ఆటోమేటిక్గా మోటార్లు ఒత్తుకునే ఈ సమయం వరకు అన్ని చూసిన తరము నిజంగా చాలా గ్రేటెస్ట్ తరం ఇది, చాలా అదృష్టవంతుల తరం ఇది. ధన్యవాదాలు.